Ramnagar movie చూసాం ఇందాకే, చాలా బాగుంది. దాంట్లో కామెడీ కానీ తన డాన్స్ కానీ చాలా బాగుంది. తండ్రికి దగ్గర తనయుడు అంటే ఇదేనేమో, అంత బాగా చేసిండు తను. తన కొడుకు అనిపించుకున్నాడు. డాన్స్ మాత్రం అసలు ఏ హీరో పనికిరాడు, అంత బాగుంది డాన్స్ అయితే. కామెడీ అయితే ఇంకా చెప్పలేము, కామెడీ అయినా దాని టైమింగ్స్ అయినా. ఫస్ట్ లో తన ఫైటింగ్ ఉంటుంది, ఆ జంపింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఫైటింగ్ కానీ డాన్సింగ్ కానీ కామెడీ కానీ చాలా చాలా బాగుంది. 100 డేస్ ఆడే మూవీ ఇది, అంత బాగుంది.
Ramnagar Bunny cinema awesome అనిపించే విధానంగా మన ఈటీవీ ప్రభాకర్ గారి తనయుడు, ఆయన బుల్లితెర మెగాస్టార్ అని పిలుస్తారు. వెండి తెర మీద స్క్రీన్ ప్రెజెంటేషన్ చేస్తుంటే మన అగ్ర హీరోలు బన్నీ గారు, ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారి యాటిట్యూడ్ ఎలా ఉంటుందో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో, మన హీరో ఫస్ట్ టైం వెండి తెర మీద యాటిట్యూడ్ స్టార్ అనిపించే విధానంగా చాలా అద్భుతమైన సన్నివేశాలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎక్కడా కాంప్రమైజ్ రాకుండా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా అద్భుతంగా ప్రజెంటేషన్ చేశారు.
అమ్మాయిలు ఎవరెవరు చెప్పలేదు, మీరు రండి. ఏ హలో, మైక్ పట్టుకోరా,
ఈ దసరాకు ధూమ్ధామ్ అనే ఫ్యామిలీ ఆడియన్స్ చూసి అందరూ ఈ సినిమాని బాగా ఎంజాయ్ చేయొచ్చు.
తొందరగా చెప్పండి. నెక్స్ట్ రండి, తొందర రండి, ముగ్గురు రండి.
All the best movie team, all the best entire team.